మరి ఈరోజు మార్కెట్లో బంగారం అదేవిధంగా వెండి ధరలు ఎలా ఉంది, తగ్గిందా పెరిగిందా అని పూర్తి సమాచారం తెలుసుకుందాం. ప్రతిరోజు ప్రతి ఒక్క అప్డేట్స్ ఫాలో అవ్వాలనుకుంటే ఛానల్ ఉచితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసినట్లయితే ప్రస్తుతం మార్కెట్లో లైవ్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు, గత కొన్ని రోజులుగా తగ్గుతూ వస్తున్న బంగారం ధరలు ఇవాళ మాత్రం కాస్త అయితే పెరిగింది. వైజాగ్, విజయవాడ ఇట్లాంటి మహానగరాల్లో చూసుకున్నట్లయితే హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఏడు ఏడు వందల అరవై రూపాయలు అయితే పెరిగి ఇప్పుడు లక్ష ఇరవై ఒక వేల ఐదు వందల ఎనభై రూపాయలకైతే చేరింది. ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల పసిడి ధర చూసినట్లయితే ఏడు వందల ఎగవాకి లక్ష పదకొండు వేల నాలుగు వందల యాభై రూపాయలుగా ఉంది. అటు కేజీ వెండిపై కూడా వెయ్యి రూపాయలు పెరిగి ఇప్పుడు లక్ష అరవై ఆరు వేలు ఉందని చెప్తున్నారు. మరి అదేవిధంగా ఇది జెన్యూన్ అప్డేట్స్ అనమాట. రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఇవే ధరలు అయితే నడుస్తూ ఉంటాయి. మరి కాస్త వ్యత్యాసాలు అయితే కొంత లొకేషన్స్ బట్టి కలిగి ఉంటాయి, అది మీరు గమనించాలి. మరి ప్రతిరోజు కూడా జెన్యూన్ అప్డేట్స్ అనేది ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.